అందరికీ నమస్తే, welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా చాలా స్పెషల్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. సో ఇది ఎవరైనా చేసుకోవచ్చు. సో నేను కూడా చేసుకోదలుచుకున్నాను కాబట్టి సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. వీడియో అనేది చాలా చాలా శక్తివంతమైనది ఇది. సో ఇది ఒక దీపానికి సంబంధించిన రహస్యం. సో ఇది ఎవరెవరు చేసుకోవచ్చు అంటే ఎక్కువగా బిజినెస్లో లాస్ వస్తున్న వాళ్ళు కానీ, లేదా డబ్బు ఇంట్లో నిలవడం లేదు అనుకునే వాళ్ళు కానీ, దీన్ని కార్యసిద్ధి దీపారాధన అంటారు. సో మనం ఏదైనా ఒక కార్యం స్టార్ట్ చేస్తున్నాము లేదా ఆల్రెడీ చేసాము, అది ఎంతకీ పని జరగడం లేదు, ఏదైనా కూడా కావచ్చు, అది ఫైనాన్షియల్గా కావచ్చు, మీ జీవిత ప్రకారంగా కావచ్చు, ఒక బిజినెస్కి సంబంధించింది కావచ్చు, అలాగే ఒక స్టడీస్ కానీ, మీరు ఎంచుకున్న మార్గంలో కానీ దేంట్లో అయినా కూడా అడ్డంకులు వస్తున్నాయి, మేము అనుకున్నది చేయలేకపోతున్నాము, మంచిగా డబ్బులు రాలేకపోతుంది, సో ఇది చేయడం చాలా అసాధ్యంగా ఉంది అనుకునేవన్నీ కూడా మనకి సాధ్యమయ్యేలాగా ఇదొక అద్భుతమైన, మనము అఖండ దీపం పెడతాం కదా నవరాత్రుల టైంలో, ఆ దీపాన్నైనా వాడుకోవచ్చు. లేదంటే మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కొత్తగా ఉన్నది తెచ్చుకోండి, మరి ఇంత పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. దీంట్లో హాఫ్ వరకు ఉన్న ఇది అయితే మనం తొమ్మిది రోజులు వెలిగించేది కాబట్టి చాలా పెద్దగా ఉంది. సో దీంట్లో హాఫ్ వరకు ఇది అఖండ దీపం కాదు, కానీ అఖండ అఖండ దీపం అంత శక్తివంతమైనది. ఒక్కరోజు వెలిగితే చాలు, అంతటి శక్తివంతమైనది. ఇంతటికి ఈ దీపాన్ని ఎలా అలంకరణ చేయాలి, ఎలా దాంట్లోకి ఏమేం వెయ్యాలి అనేది కూడా చాలా చాలా సీక్రెట్. సో సో మాకున్న సమస్యలన్నీ తొలగిపోవాలి, అద్భుతమైన లక్ష్మీ కటాక్షం. సో సాక్షాత్తు లక్ష్మీనారాయణులకి ప్రతీక ఈ దీపారాధన. మీరు ఇది ఏమేం రోజుల్లో చేసుకోవచ్చు అంటే ఏకాదశిలో చేసుకోవచ్చు, పౌర్ణమిలో చేసుకోవచ్చు, అమావాస్యలో కూడా చేసుకోవచ్చు. అలాగే విశేషంగా పుష్యమి నక్షత్రం, హస్త నక్షత్రం లాంటి విశేషమైన పర్వ రోజులలో చేసినట్లయితే మరింత శక్తివంతం. ఇంకో విషయం, ఇది ఆడవాళ్ళు మైలు సమయంలో కానీ కొన్ని రోజులు ముట్టుంటుంది కదా, సో అలాంటి వాళ్ళు కూడా చేసుకోకూడదు. సో నార్మల్గా అట్లాంటి ఏటి సూతకం ఉంటుంది కదా, ఏటి సూతకం అంటే కూడా ఏదైనా విశేషంగా మనము ఒక ఆరు మాసాలు మూడు మాసాలు అయిన తర్వాత విశేషంగా ఏదైనా హోమాలు అలాంటివి చేయించినట్లయితే ఆ లెక్క అనేది అంతటితో పోతుంది. అలా లేకుండా మేమేం చేయలేదు, గుడులకు కూడా ఏది పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్ళలేదు, నార్మల్గానే ఉన్నాము అంటే వాళ్ళ సంవత్సరం అంతా దీక్ష అనేది పాటించాల్సిందే. సో ఇది మనకి విశేషంగా, ఎందుకంటే ఇది చాలా చాలా పవిత్రమైనది, వెరీ వెరీ పవర్ఫుల్. అందులోనూ ఇలా ఇక్కడ మనం ఒక మంత్ర శక్తితో ఇక్కడ మన సాధన సిద్ధించేలాగా చేసుకుంటాం కాబట్టి అంతటి శక్తివంతమైనది. ఇప్పుడు వస్తున్న ఏకాదశిలో కూడా చేసుకోవచ్చు, లేదంటే పౌర్ణమి గడియల్లో కూడా చేసుకోవచ్చు. మనం పౌర్ణమిలో మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాం కదా, సో మనకి కోరికలు కానీ అలాగే చంద్రబలం పెరగాలి దానికి కానీ, సో అలా టైంలో కూడా చేసుకోవచ్చు. సో ఏకాదశి, అమావాస్య, పౌర్ణమి ఇవి మూడు చాలా చాలా పవర్ఫుల్ ఈ దీపారాధనకి. విశేషమైన దీపారాధనకు వాడే దీపాన్ని యూస్ చేయొచ్చు. లేదంటే కొత్తగా ఉన్నది తెచ్చుకుని దీన్ని మీరు రెగ్యులర్గా మనకి ఎప్పుడెప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ అప్పుడప్పుడు కూడా మనకి కొన్ని మంచి రోజుల్లో చెప్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో కూడా ఈ దీపారాధన చేస్తూ ఉంటే ఇంటికి ధనాభివృద్ధి అనేది కూడా కలిసి వస్తుంది. అది ఇక్కడ విశేషం. ఓకేనా? సో మనం ఏం చేయాలి ఫస్ట్ అంటే గంధం, పాలు, పన్నీరు ఇవి మూడు కూడా కలుపుకొని ఫస్ట్ దీన్ని శుద్ధి చెయ్యాలి. దీపాన్ని అలాగే మనం వెలిగించేయకూడదు. శుద్ధి చేసి ఫస్ట్ వాటర్తో శుద్ధి చేసి తర్వాత ఇవి మూడు కలుపుకొని కొంచెం నీళ్ళు నీళ్ళుగానే తేమగా ఉంటుంది కదా, దాంతోనే మొత్తం అంతా కూడా దీనికి బాగా తాకాలి. పాలు అంతా కూడా, పాలు గంధం అంతా కూడా తాకేలాగా. సో అలంకరణలో కూడా వేసి మనం పూసేసుకోవచ్చు. ఫస్ట్ వాటర్లో క్లీన్ చేసేయండి. మనం ఉప్పు దీపంకి ఎలా అలంకరణ చేస్తామో అలా అలంకరణ చేయాలి. గంధం అనేది స్పెషల్గా ఇక్కడ ఉండాలి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అలంకరణ అంతా చేసిన తర్వాత ఇది ఎక్కడ వెలిగించాలి అంటే కలశ స్థాపన ముందు కానీ లేదంటే అక్కడ కూడా మీరు ఈశాన్యంలో కూడా చేసుకోవచ్చు. పూజా మందిరంలో కూడా ఒక ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ మనకి మంత్రజపం అనేది చెయ్యాలి కాబట్టి వాళ్ళకి తామరాకులు దొరికినట్లయితే మీ పర్సన్ ఇంకెవరు లేదనే చెప్పుకోవచ్చు. ఏది మనం తామరాకు పైన పెట్టినట్లయితే విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. సో దొరికిన వాళ్ళు నార్మల్గా మనకి ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిని కింద పెట్టి ఆ కింద కనీసం ఒక తమలపాకు పెట్టండి. కింద నేలపైన కాదు, ఫస్ట్ ప్లేట్ ఉంచి దానిపైన తమలపాకు ఉంచి దానిపైన దీపాన్ని ఉంచాలి. సో అలా మనం పూజ చేసుకోవాలి. సో ఇంకా మనకంతా బ్రాహ్మీయ ముహూర్తంలోనే చేసుకోండి. సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చు. చంద్ర పౌర్ణమి గడియల్లో చేస్తాం కదా, ఆ పూజ టైంలో కూడా మనము నైట్ అంతా దీపం వెలిగేలాగా ఏర్పాటు అనేది చేసుకోవచ్చు. లేదంటే కొంచెమైనా మీరు ఏ ఆయిల్ వేస్తారో అది వేసి దాంట్లో కొద్దిగా అయినా నెయ్యి మిక్స్ అయ్యేలాగా కొద్దిగా వేయాలి. సో అలాగే కొంచెం అక్షతలు, అలాగే దీంట్లో విశేషంగా ధనప్రాప్తికి చేస్తాం కాబట్టి గోల్డ్ బంగారానికి సంబంధించిన బిల్ల కానీ ఏదైనా అలాంటిది ఒకటి దీపంలో వేస్తే చాలా చాలా శుభప్రదం. ఆ నెగిటివ్ను పోగొట్టడంలో బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది తులసి దళం. తులసి దళం కూడా దీపంలో వేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం కూడా ఉప్పు దీపానికి ఎలా అలంకరణ చేస్తామో అలా అంతా కూడా అలంకరణ చేసేసి ఏకాంతంగా ఈ పూజ చేస్తాం. ఎందుకు చేస్తాం? మన కష్టాలు తొలగడానికి, మనకు లక్ష్మీ ప్రాప్తి కలగడానికి చేస్తాం ఇక్కడ విశేషంగా. సో బహిరంగంగా చేసే పూజల్లో కానీ అలాగే అందరి ముందు కానీ గట్టిగా స్వాహ అని ఆడవాళ్ళు పలకూడదు. మనసుతో చేసేది. సో భక్తి అనేది పరిపూర్ణమైన భక్తితో ఆర్తితో చేసుకునే పూజ కాబట్టి, మన కష్టాలకు చేసుకునే పూజ కాబట్టి అది కూడా ఇది ఆడవాళ్ళు ఏకాంతంగా కూడా చేసుకోవచ్చు మీరు ఏదైనా. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సో మనం అక్కడ బెల్లం ముక్క, పాలు అలాంటివి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇక మనకి మంత్రం వచ్చి ఓం హ్రీ శ్రీ క్లీం అసాధ్యం సాధ్యం కురుకురు స్వాహ. ఓం హ్రీ శ్రీ క్లీ అసాధ్యం సాధ్యం కురుకురు స్వాహ. ప్రైవసీగా చేసుకునే పూజ. సో మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం, మనం ఆర్థికంగా ఎదగడానికి కోసం అండి. అలాగే మీకు ఇంకా ఏమేమి రెమెడీస్ చాలామంది పర్సనల్గా అడుగుతూ ఉంటారు. సో అలాగే మీరు కూడా ఇంకా ఏదైనా ఏ టైపు రెమెడీస్ కానీ పూజలు కానీ కావాలని కోరుకుంటున్నారో మీరు కామెంట్స్లో అడిగినట్లయితే వాటికి సంబంధించిన పూజా వీడియోస్ కూడా చేస్తాను అనుకుంటున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.